హాయ్ అండి, welcome to Juhithayamini world. Last వీడియోలో జర్నీ చేస్తున్నాం, ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాను చెప్పాను కదండి. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇది 5వ శక్తిపీఠం మన దక్షిణ కాశీలో. ఇది alampur మండలంలో gadwal district లో ఉందండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది టెంపుల్కి వెళ్ళడానికి ట్రైన్ జర్నీ అయితే బెటర్ అండి. బస్ జర్నీ అయితే కొంచెం రిస్క్ ఏం లేదు కానీ ఎక్కువసేపు అవుతుంది. ట్రైన్ జర్నీ అయితే బెటర్. కాకపోతే ట్రైన్ టైమింగ్స్ అనేవి కొంచెం డీలే అవుతున్నాయి, అవి సెట్ చేసుకోవాలి. మేము వెళ్ళేసరికి యాక్చువల్గా 12 o'clockకి దిగాలి. కాకపోతే మేము వెళ్ళేసరికి 12:30, హాఫ్ అన్ అవర్ లేట్ అయింది ట్రైన్. మేము ఆ టెంపుల్కి వెళ్ళేసరికి స్టేషన్ నుంచి 12 kilometers half an hour time పట్టింది. 1 o'clock అయింది. 1 o'clock ఏంటంటే అక్కడ క్లోజ్ అవుతుంది మళ్ళీ 2 o'clockకి. ఈలోపు మేము బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్స్, కొన్ని ఇలాంటి శివాలయాలు అన్ని గృహలో ఉన్నాయని మేము ఫస్ట్ చూసామండి. ధ్వజస్తంభం అంతా దర్శనం చేసుకొని ఫస్ట్ ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ చూసి, ఈ టెంపుల్స్ బ్యాక్ సైడ్ మనకు జోగులమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇవన్నీ ఫస్ట్ మేము కవర్ చేసుకున్నామండి. ఇక్కడ మ్యాక్స్ అన్నీ కర్ణాటక సైడ్ గోపురాల్లాగే అనిపిస్తాయి, మన సైడ్ గోపురం టైపు అనిపించలేదు. ఓన్లీ అమ్మవారి టెంపుల్ మాత్రమే మన సైడ్ గోపురం లాగా ఉంది, మిగతా అంతా కర్ణాటక వైపు ఎలా ఉంటే అలా అనిపించిందండి. రెండింటికి శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానంకి వెళ్ళామండి. దర్శనం చేసుకున్నాం మేము అక్కడ. అక్కడ దర్శనం చేసుకొని దాని పక్కనే ఇంకో శివాలయం ఉందండి, నవ సంథింగ్ ఏదో శివాలయం పేరు. ఆ శివాలయం కూడా అక్కడ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ లింగాలను ముట్టుకొని ఇస్తారు కాబట్టి ప్రశాంతంగా ముట్టుకొని చేయొచ్చు. నవబ్రహ్మ దేవ సముదాయమైన శివుడితో ఇక్కడ మనకు టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ చూడండి, ఈ టెంపుల్ మీద మొత్తం స్టోన్ టెంపుల్ అంతా స్టోన్ లాగే కనిపిస్తుంది. దానిపైన మంచి చిన్న చిన్న శిల్పాలు చెక్కి చాలా బాగుందండి టెంపుల్ చూడడానికి. చాలా మంచి ప్లేస్, పీస్ఫుల్గా ఉంది. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది. ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా మనకు దర్శనం ఈజీగా అయిపోతుంది. ఖచ్చితంగా మనం చూడాల్సిన టెంపుల్. చూడండి టెంపుల్ అంతా ఎంత బాగుందంటే అంత డిఫరెంట్, అంతా స్టోన్స్తోనే ఉంది. ఆ టెంపుల్లో ఏదో కోటకు వచ్చిన ఫీల్ అనిపించింది నాకైతే ఆ టెంపుల్కి వెళ్తే. చూడండి అంతా స్టోన్స్తోనే అంతా ఇట్లా చేసేసారు. ఇదంతా మనకు టెంపుల్ లోపలే ఉంటుందండి ఇవన్నీ. ఇక్కడ మనకు దర్గా కూడా ఉంటుందండి శివాలయం టెంపుల్లోనే. అసలు ఇక్కడ ఒక చిన్న 2 టెంపుల్స్ ఉంటాయండి, కామాక్షి అమ్మవారి టెంపుల్, అలాగే పక్కన దాని ఎదురుగానే శివుడి టెంపుల్ కూడా ఉంటుందండి. మేము వెళ్ళే టైంకి అదైతే క్లోజ్ ఉంది, 4 o'clock open అయిద్దంట. చూడండి టెంపుల్ చుట్టూ. ఇది జోగులాంబ అమ్మవారి టెంపుల్ కాదండి, నేను ఇందాక చూపించిన గోపురం మాత్రమే జోగులాంబ టెంపుల్. దాని ముందు ఉన్న శివాలయం అండి ఇవన్నీ, అంతా శివుడే ఉన్నారు అక్కడ, ఆయన టెంపుల్స్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయో ఆ పిల్లర్స్ అయినా వాటి మీద చిన్న చిన్న శిల్పాలు చెక్కి చాలా అందంగా అద్భుతంగా ఉందండి. చాలా అసలు ఎప్పుడో పాత కాలంలో మనం రాజుల కాలంలోకి వెళ్ళినట్టు ఫీల్ అనిపిస్తుంది అక్కడ. చాలా బాగుందండి, దర్శనం కూడా చాలా తొందరగా అవుతుంది. దీని దగ్గరలో ఇంకో 2-3 కిలోమీటర్స్లో సంగమేశ్వరం, ఇంకో పాపనాశి టెంపుల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఆ టెంపుల్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.